రెండు వేల నలభై ఏడులో భాగంగా మొత్తం పది మేజర్ ఫోకస్ ఏరియాస్ పెట్టడం జరిగింది. దీంట్లో మన స్వచ్ఛాంధ్ర వచ్చేసి తొమ్మిదవ పిల్లర్గా మనం పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మనం ప్రత్యేకమైన జీవో ఇష్యూ చేసినాము. అలాగే అన్ని శాఖలకు సంబంధించి అంటే దాదాపు వంద శాఖలను కలుపుకుంటూ మనం ఈ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ శాఖలన్నీ కూడా ప్రతి నెల కూడా పురోగతి సాధిస్తున్నాయని చూసేదానికి దాదాపు నూట నలభై ఏడు కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ పెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా ఆ శాఖ ఆ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్లో భాగంగా ముందుకు వెళ్తున్నాయా లేదా అనేది కూడా మనం చూసుకుంటూ ఉన్నాము. అలాగే ప్రతి మూడో శనివారం కూడా స్వచ్ఛ ఆంధ్ర డేగా మనం డిక్లేర్ చేసినాము. ఈ స్వచ్ఛ ఆంధ్ర డే రోజున అన్ని డిపార్ట్మెంట్లు కూడా దాదాపు రెండు వందల ఈవెంట్స్ మనం ఇవ్వడం జరిగింది, పొందుపరిచినాము. ఈ రెండు వందల ఈవెంట్స్ కూడా వివిధ డిపార్ట్మెంట్లు వారికి అనుకూలమైన విధంగా, అంటే వాళ్ళు యాక్టివిటీ ఏదైతే అనుకూలంగా ఉంటుందో అవి వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా ప్రజల భాగస్వామ్యంతో జరుగుతుంది. ఇటీవల మనం పదహైదో తారీఖున తణుకులో జరిగినప్పుడు కూడా దాదాపు కోటి తొంభై ఐదు మంది ప్రజలు మొత్తం కూడా దీంట్లో భాగస్వాములు అవ్వడం జరిగింది.